హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం అండి. ప్రియసఖి గురించి కొందరు అడుగుతున్నారు, చివరిలో ఒకసారి చెప్తాను చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Dharani Kalyanam part 4. Will you join me అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు గగన్. కాదు అని చెప్పలేదు, అవును అని అస్సలు చెప్పలేదు. మౌనంగా తలదించుకుంది ధరణి. ఆమె సిగ్గుపడుతుంది అనుకుని చేతుల్లోకి తీసుకున్నాడు గగన్. కళ్ళు మూసుకుని అతని షర్ట్ని గట్టిగా పట్టుకుంది ధరణి. బాత్రూంలోకి తీసుకువెళ్ళాడు. ఆమెను దించి షవర్ ఆన్ చేశాడు. మొత్తం తడిచిపోయింది. అతనితో పాటు మనసు కాసేపు మౌనం వహించింది. శరీరం అతని చేతులకి స్పందించసాగింది. తడిచిన బట్టల్లో ఆమె అందాలు అతనికి కనువిందు చేస్తున్నాయి. ఆమె పెదవులని అందుకున్నాడతను. నీళ్లు తల మీద నుంచి పడుతూ ఉంటే, అతని ముద్దులో తీవ్రత పెరుగుతూ ఉంటే ఊపిరి ఆడట్లేదు ఆమెకి. అతని భుజాలు గట్టిగా ఒత్తి పట్టుకుంది. ఆమె నుంచి ఆ మాత్రం అనుకూలత అతనిలో కొత్త ఉత్సాహాన్ని రేకెత్తేలా చేసింది. ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తూ మోకాళ్ళ మీద కూర్చొని ఆమె నాభి వద్ద చిన్న పంటిగాటు పెట్టాడు. అప్పటికే అతని మాయలో ఉన్న ఆమె నొప్పి కలిగినా పట్టించుకోనేలేదు. మరోసారి ఆమె నాభి వద్ద గాఢంగా ముద్దు పెట్టాడు. అతని తలని అదుముకుంది. అతని స్పర్శ ఆమె శరీరానికి మెల్లిగా అలవాటవుతుంది. ఆమె తన స్పర్శని ఫీల్ అవుతుంటే అతనికి హ్యాపీగా అనిపించింది. ఇదే మొదటిసారి ఆమెలో కాస్త మార్పు. ఆమె వెనుకగా వెళ్ళి ఆమె చేతులని తన చేతులతో బంధించి ఆమె భుజం మీదున్న డ్రెస్ తప్పించి అక్కడ నీటి బిందువులని పెదవులతో రుచి చూశాడు. గట్టిగా కళ్ళు మూసి దించిన తలని ఎత్తి అతని మీదకి వెనక్కి వాల్చింది తలని. ఒక చేత్తో ఆమెను చుట్టుకుని మరో చేత్తో ఆమె తలని తన వైపుకు తిప్పుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. ఊపిరి ఆడక అతని నుంచి దూరం జరిగింది. వెంటనే ఆమెను చేతుల్లోకి తీసుకుని బయటకు నడిచాడు అతను. బెడ్ మీద వేశాడు. ఆమె పక్క నుండి ఆమె మీదకి చేరాడు. ఆమె తడి శరీరం మీద అణువణువు ఉన్న నీటిని పెదవులతో తొడమసాగాడు. అతని మాయలోకి పూర్తిగా వెళ్ళిపోయింది ఆమె. అప్పుడే సరిగ్గా అదే సమయంలో తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తుంటే ఆమె స్పృహలోకి వచ్చింది. ఏవండి, ఎవరో వచ్చారు అంది కంగారుగా. So what? అతను చేసేది అతను చేసుకుపోతూ పట్టించుకోలేదు. మళ్ళీ మళ్ళీ తలుపు కొట్టిన శబ్దం. ఏవండి, మనకోసమే అంది అతన్ని ఆపడానికి చూస్తూ. ఆమె పెదవులన్నీ మూసివేశాడు. అతనికి నచ్చిందే చేస్తాడని ఆమెకు బాగా అర్థమైంది. రే గగన్, ఎవరిదో గొంతు వినిపిస్తోంది. ఏవండి వదలండి, నిజంగానే ఎవరో ఉన్నారు బయట, మీకోసమే అండి పిలుస్తున్నారు అంది ధరణి. హాఫ్ అన్ అవర్ అరిచాడు లోపల నుంచి. ఆమె నివ్వెరబోయింది. క్యారియన్ వెళ్ళిపోయాడు అతనెవరో బయట నుంచి. ఆమె లేచి వెళ్ళబోయింది. ఆమె చేతిని పట్టుకుని లాక్కున్నాడు.
ఆమెకు అసలు ఇష్టం లేదు. బయట ఎవరో ఉంటే ఏంటి ఇతను, ఏమనుకుంటారు వాళ్ళు, వదలండి అని కాస్త గట్టిగా అంది ధరణి. షడప్. ఆమె ఎదభాగం మీద కోపంతో పంటిగాడు పెట్టాడు. ఆమెకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమెని ఆక్రమించుకున్నాడు. ఈసారి మౌనం వహించిన ఆమె మనసు మేల్కొంటూ శరీరాన్ని మేల్కొల్పింది. ఆమెని తనలో కలిపేసుకున్నాడు అతను. ఆమె శరీరానికి బాధ లేదు, మనసు మాత్రం వెక్కి వెక్కి రోదిస్తోంది. అతను అర్థం చేసుకోవట్లేదని ఆమె బాధ. ఫ్రెష్ అయ్యి వచ్చాయి, నా ఫ్రెండ్ వచ్చాడు, పెళ్లి టైంలో నిన్ను చూడలేదు, చూడాలి అంటే ఇంటికి రమ్మని చెప్పాను అన్నాడు వాష్రూంలోకి వెళ్తూ. అతను వచ్చేదాకా కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది ధరణి. అతను డ్రెస్అప్ అయి వెళ్ళిపోయాడు. మెల్లిగా లేచి స్నానం చేసి రెడీ అయి కిందకి వెళ్ళింది ధరణి. She is my wife Dharani. ఎదురుగా ఉన్న అతనికి పరిచయం చేశాడు అతను. చిరునవ్వు పులుముకుంది ధరణి. వీడు నా ఫ్రెండ్ శరణ్ అని పరిచయం చేశాడు గగన్. అతని చూపుల ధరణికి ఇబ్బందిగా అనిపించాయి. హలో, చేతిని ముందుకు చాచాడు శరణ్. నమస్తే చెప్పింది ధరణి. శరణ్ ఈగో హర్ట్ అయింది ధరణి చెయ్యి ఇవ్వలేదని. శరణ్ ఏం తీసుకుంటావురా అని అడిగాడు గగన్. నీ వైఫ్ అన్నాడు శరణ్. ఆశ్చర్యపోయింది ధరణి. కోపంగా చూశాడు గగన్. నీ వైఫ్ చేత్తో మంచి కాఫీ అన్నాడు శరణ్. ఓహ్ కూలయ్యి ధరణి కాఫీ తీసుకురాదు. శాంతి శాంతి అని అరిచాడు గగన్. శాంతి అక్కడికొచ్చింది. కాఫీ తీసుకురా ఆర్డర్ వేశాడు గగన్. అలాగే అని చెప్పి వెళ్ళిపోయింది శాంతి. అదేంటి గగన్, నీ వైఫ్ ఇవ్వదా అని అడిగాడు ధరణిని అదోలా చూస్తూ. తను నాకు తప్ప ఎవరికీ కాఫీ పెట్టదు సూటిగా చూస్తూ చెప్పాడు గగన్. గగన్ చూపులకి తడబడి ఓహ్ ఓకే గగన్ అన్నాడు వెటకారంగా నవ్వుతూ. ఛీ అనుకుంది ధరణి శరణ్ని చూస్తూ. కాఫీ ఇచ్చింది శాంతి. శాంతిని కొంత సమయం చూసి వెళ్ళిపోయాడు శరణ్. కాదు కాదు, గగన్ బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయాడు శరణ్ని. ఏంటమ్మా అలా ఉన్నారు అని అడిగింది శాంతి. ఏం లేదు శాంతి, నీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది అని అడిగింది ధరణి. 2 ఏళ్లమ్మా సిగ్గుపడింది శాంతి. ఏం చేస్తారు మీ వారు అని అడిగింది ధరణి. అయ్యగారు ఆఫీస్లో పనిచేస్తారమ్మా అంది శాంతి.
సరే నువ్వెళ్ళు అంది ధరణి. శాంతి కళ్ళలో తన భర్త ఊసి చెప్పగానే మెరుపు వచ్చింది. డబ్బున్నా లేకపోయినా వారి అన్యోన్యత అర్థమైంది ధరణికి. సోఫాలో వాలి కళ్ళు మూసుకుంది ధరణి. ల్యాండ్లైన్ రింగ్ అవుతోంది. భారంగా కళ్ళు తెరిచింది ఆమె. ఎత్తి చెవి దగ్గర పెట్టుకుంది. ధరు సూర్యగొంతు విని భయం వేసింది, మళ్ళీ ఏం చేస్తాడో అని. ధరు మళ్ళీ పిలిచాడు సూర్య. కిచెన్లో చూసింది. శాంతి తన వైపే వచ్చింది. ఫోన్ పక్కన పెట్టింది. అమ్మా, వంట అయిపోయింది. సూర్య వింటున్నాడు. వంట నేను చేసేదాన్ని కదా శాంతి అంది ధరణి. మీరు బాబుగారితో ఉన్నారని నేనే చేసేసానమ్మా అంది శాంతి మెలికలు తిరిగిపోతూ. శాంతి ధరణి చిరుకోపంగా పిలిచింది. క్షమించండమ్మా, గగన్ బాబు మిమ్మల్ని కిందకి రానివ్వట్లేదు కదా అని కిలకిలా నవ్వింది శాంతి. ధరణి సీరియస్గా చూసేసరికి వెళ్ళొస్తానమ్మా అని శాంతి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అవన్నీ సూర్య వినాలి, అప్పుడే సూర్య తెలుసుకుంటాడు అనుకుంది ధరణి. ఫోన్ ఎత్తి చెవి దగ్గర పెట్టుకుంది. సూర్య ఎగశ్వాస చప్పుడు వినిపించింది ఆమెకి. గట్టిగా కళ్ళు మూసుకుని పిడికిలి బిగించి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండిపోయాడు సూర్య. సూర్య అంది మెల్లిగా. ఏంటి దరు, యాక్టింగ్ చేస్తున్నావా? అవన్నీ నమ్మేసి నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నావా? నిన్ను ఆ నరకం నుంచి తీసుకొచ్చేస్తాను ఎలాగైనా అన్నాడు కోపంగా. ఎందుకు సూర్య నా జీవితంతో ఆడుకుంటున్నావు? నన్ను సంతోషంగా బ్రతకనివ్వవా అంది ఏడుస్తూ. నువ్వు అలా అంటే నేను తట్టుకోలేను. నేను ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను సూర్య బాధ నిండిన స్వరంతో అన్నాడు. అలా కోరుకునేవాడివి అయితే నాకు ఫోన్ చేసి బాధ పెట్టవు అంది ధరణి. దరు, నీకు పిచ్చి పట్టింది, నాకు కాదు. నా మాట విను. ఆ బంధం నుంచి నేను విముక్తి అయ్యేలా చేస్తాను నిన్ను అన్నాడు సూర్య. షడప్ సూర్య, వింటున్నాను కదా అని పిచ్చిగా వాగకు. నువ్వు సరిగ్గా ఆలోచిస్తున్నావా? తప్పుడు దారిని ఎంచుకున్నావు. అసలు ఎందుకు వినాలి నీ మాట అని అడిగింది ధరణి గొంతు పెంచుతూ. దరు, నేను తప్పుని వ్యక్తిని అంటున్నావా అడిగాడు బాధ నిండిన స్వరంతో. అలాగే అనుకోవాల్సి వస్తుంది. నువ్వు నాకు ఏమీ కావు, నేను నీకు ఏమీ కాను. ఇక మీదటైనా నా దారిన నన్ను వదిలేయ్ అంది ధరణి. దరు, నేను నీకేమీ కానా? నీ భర్తే నీకెక్కువయ్యాడా? కోపంగా అన్నాడు సూర్య. అవును, నా భర్తే నాకు ఎక్కువ, ముమ్మాటికి తనే ఎక్కువ. అసలు నువ్వేమవుతావని నాకు నువ్వెక్కువ అవుతావు అని గట్టిగా అంది ధరణి. సూర్య గొంతు మూగబోయింది ఆమె మాటలకి. ఇంకోసారి కాల్ చేయకు అని కాల్ కట్ చేసింది ధరణి.
సూర్య ఖచ్చితంగా బాధపడుతూ ఉండి ఉంటాడు అనుకోగానే ఏడుపు వచ్చేసింది. తన జీవితం ఎందుకు ఇలా దారుణంగా మారింది ప్రశ్నించుకుంది ధరణి. సమాధానంగా కన్నీళ్లు ఊబికాయి. కథ కొనసాగుతోంది. మీకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలండి. ధరణి సూర్యని ప్రేమించలేదు. ఆమె మొదటి నుంచి చెప్తూనే ఉంది. మీరది అర్థం చేసుకోవాలి. ఇక ప్రియసఖి విషయానికొస్తే నేను రాసుకుంటూ అప్డేట్ చేయాలి కాబట్టి ఎక్కువ అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. మ్యాక్సిమం రాసుకుంటూ ఇస్తుంటాను. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేను ఈ స్టోరీ మీ లైక్స్, కామెంట్స్, సబ్స్క్రిప్షన్ బట్టి ఇవ్వాలా, ఎక్కువ ఇవ్వాలా, రెండు ఇవ్వాలా, ఒకటి ఇవ్వాలా అని ఆలోచించుకుంటాను. Thank you.